చంద్రగ్రహణం చంద్రగ్రహణము జ్యోతిష శాస్త్రంలో చంద్రగ్రహణము చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నెల ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణము ఏర్పడనుంది. రెండు వేల ఇరవై రెండు తర్వాత భారత్ నుంచి అత్యంత ఎక్కువసేపు కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణంగా ఇది నిలవనుందని ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే రెండు వేల పద్దెనిమిది జూలై ఇరవై ఏడు తర్వాత భారత్లోని అన్ని ప్రాంతాల నుంచి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించడము ఇదే మొదటిసారి కానుందని కూడా పేర్కొంటున్నారు. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల మధ్య అనగా ఆదివారము సోమవారము మధ్య ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుందని వెల్లడించారు. మళ్ళీ ఇలాంటి చంద్రగ్రహణం రావాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా వేచి ఉండాలి అని వెల్లడించారు. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల మధ్య అనగా ఆదివారము సోమవారము మధ్య ఈ సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించనుంది. ఈ విధంగా ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు చంద్రగ్రహణం ప్రారంభమయ్యి ఎనిమిదవ తేదీ నాడు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు కూడా చంద్రగ్రహణం ఉంటుందని, అప్పుడు ముగుస్తుంది అని వివరిస్తున్నారు. చంద్రగ్రహణం అనేది సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు సంభవించేటువంటి ఒక ఖగోళ సంఘటన. ఈ స్థితిలో భూమి సూర్యునికి చంద్రునికి మధ్య వస్తుంది. దీనివల్ల చంద్రునిపై సూర్యరశ్మి పడకుండగా భూమి నీడ అడ్డుకుంటుంది. ఇలా చంద్రగ్రహణం సంభవించడానికి ప్రధాన కారణము సూర్యకాంతి చంద్రుడిపై పడకుండగా భూమి తన నీడను అడ్డుకోవడం. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కొన్నిసార్లు ఈ పరిభ్రమణంలో చంద్రుడు పూర్తిగా లేదా పాక్షికంగా భూమి నీడలోకి ప్రవేశిస్తాడు. ఈ కారణంగా చంద్రుడిపై పడాల్సినటువంటి సూర్యకాంతి నిలిచిపోతుంది. ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం అనగా చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి ప్రవేశించినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుడు ఎర్రటి రంగులోకి మారతాడు. దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. చంద్రగ్రహణము పౌర్ణమి రోజున మాత్రమే సంభవిస్తుంది. కానీ ప్రతి పౌర్ణమికి ఈ గ్రహణము ఉండదు. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీ ఎనిమిదవ తేదీ మధ్యలో సంభవించేటువంటి భాద్రపద పౌర్ణమి రోజున సంభవిస్తున్న ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎంతో విశేషంగా పరిగణిస్తున్నారు. ఈ గ్రహణము మొత్తం కూడా సుమారు మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు ఉండవచ్చు అని చెబుతున్నారు. ముఖ్యంగా గ్రహణ సమయంలో చంద్రుడు భూమి నీడలోకి ప్రవేశించి ఎరుపు రంగులోకి కనిపిస్తాడు. ఆ దృశ్యాన్ని చూడడానికి ముఖ్యంగా ఎంతో ఆసక్తికరంగా ఉంటారు ప్రజలు. అమెరికా మరియు న్యూజిలాండ్ వంటి వివిధ దేశాలలో కూడా కనిపిస్తుంది. అలాగే ఈ చంద్రగ్రహణాన్ని చూడడానికి ఎంతోమంది ఆసక్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
చంద్రగ్రహణం రోజున పాటించాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను సాధారణంగా చెబుతూ ఉంటారు. గ్రహణం ప్రారంభమయ్యే ముందు మరియు పూర్తయిన తర్వాత స్నానం చేయడము శుభప్రదంగా భావిస్తారు. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోకుండా ఉండటము ఉత్తమము. గ్రహణానికి ముందు తేలికపాటి ఆహారం తీసుకోవచ్చు. గ్రహణం పూర్తయిన తర్వాత భోజనం చేయాలి. గంగాజలం వంటి పవిత్ర జలాలను ఇంట్లో చల్లడం ద్వారా వాతావరణాన్ని శుద్ధి చేసుకొనవచ్చు. దేవాలయాలను మరియు పూజా గదులను మూసి ఉంచుతారు కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత మాత్రమే తెరిచి శుభ్రం చేసి పూజలను నిర్వహిస్తారు. గ్రహణ సమయంలో మంత్రాలు జపించడము, భగవంతుని నామాన్ని స్మరించడము, ధ్యానం చేయడం వంటివి ఎంతో మంచిదిగా భావిస్తారు. గంగా నది వంటి పవిత్ర నదులలో స్నానాలు చేయడం ద్వారా పుణ్యం వస్తుందని కూడా ఒక నమ్మకము. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా గ్రహణాన్ని చూడకూడదని, బయటకు వెళ్ళకూడదని కూడా చెబుతారు. కత్తి, పదునైన వస్తువులు వాడటం, వంట చేయడం వంటి పనులను నివారించాలి. గ్రహణం సమయంలో విశ్రాంతి తీసుకోవడము, ప్రశాంతంగా ఉండటం ముఖ్యం. ఈ నియమాలు శాస్త్రీయంగా నిర్ధారించబడనప్పటికీ కూడా వాటిని మన సంస్కృతిలో భాగంగా తరతరాలుగా పాటిస్తున్నారు. గ్రహణం ఒక ఖగోళ సంఘటన. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. ఈ గ్రహణ సమయంలో తగిన జాగ్రత్తలను పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.